Common man voice మీ nandam. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాము. ఈరోజు మహిళా హింస వ్యతిరేక దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో మన దేశంలో మహిళల మీద, ఆడబిడ్డల మీద చాలా సీరియస్గా హింస పెరుగుతుంది. మహిళల్ని, ఆడబిడ్డల్ని వేధిస్తూ చంపేయడం, ఇట్లా రకరకాలుగా వేధింపులు గురవడం మనం చూస్తున్నాం. ఈ పరిస్థితుల్లో ఐద్వా మహిళా సంఘం కలెక్టర్ గారికి, అదేవిధంగా అధికారులకి వినతి ఇవ్వడం చూసాము. అందులో భాగంగా వీళ్ళతో మాట్లాడతాము నేరుగా, అందుకోసమే వచ్చాము. ఇప్పుడు చెప్పండి మేడం, ఏం చెప్తూ మీరు అర్జీ ఇచ్చారు?
ఈరోజు హింసా వ్యతిరేక దినోత్సవము. 1981లోనే యునెస్కో చెప్పింది, అన్ని దేశాలకి గైడ్ లైన్స్ ఇచ్చింది. మహిళలపై జరుగుతున్నటువంటి హింస పలు రూపాల్లో జరుగుతుంది, దీన్ని కట్టడి చేయడానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోమని చెప్పేసి చెప్పారు. దాదాపు 40 దశాబ్దాలు గడుస్తున్నప్పటికీ ఈ రోజుకి చూస్తే మహిళల మీద పలు రూపాల్లో హింస అనేది జరుగుతూ ఉంది. అత్యాచారాలు కావచ్చు, లైంగిక దాడి కావచ్చు, ఇట్లా అనేక రకాలుగా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ జిల్లాలో కలెక్టర్ గారిని కలిసి విద్యా సంస్థలు అత్యధికంగా మన తిరుపతిలో ఉన్నాయి, అదేవిధంగా హాస్పిటల్స్ ఉన్నాయి, యూనివర్సిటీలు ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, ప్రభుత్వ కార్యాలయాలు, వీటన్నింటిలో కూడా మహిళలు ఎక్కువగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. కాబట్టి అట్లాంటి సంస్థలన్నింటిలో కూడా సదస్సులు ఏర్పాటు చేయాలి. ఆ సదస్సులకి మహిళా సంఘాలని, స్వచ్ఛంద సంస్థల్ని, మేధావుల్ని ఉపయోగించుకుంటే ఎక్కువ ఇన్స్టిట్యూషన్స్ జరగడానికి కానీ, ఎక్కువ విషయాలు వెళ్ళడానికి కానీ అవకాశంగా ఉంటుంది అని చెప్పేసి కోరాము. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఈ నెల మొత్తం వచ్చే నెల 10వ తేదీ మానవ హక్కుల దినోత్సవం. మేము కూడా ఐద్వాగా ఏమంటే మహిళల హక్కులే మానవ హక్కులుగా కూడా గుర్తించాలి మహిళల హక్కుల్ని అని చెప్పేసి కూడా ఒక డిమాండ్ తీసుకొని చేస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం పెట్టేటువంటి ప్రోగ్రామ్స్ అట్లే మహిళా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు కూడా కలిపి చేస్తే విస్తృతంగా చేయొచ్చు అనేటువంటి ఉద్దేశంతో అడిగితే సానుకూలంగా స్పందించారు.
కమిటీలు, ఇంటర్నల్ కమిటీలు ఏర్పాటు చేయమని అడిగారా మీరు?
అవి కూడా అడిగాము, గతంలో కూడా అడిగాము, ఇప్పుడు కూడా ఇంటర్నల్ కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి అడగడం జరిగింది.
అది
అయితే గతంలో ఉన్నటువంటి కలెక్టర్ గారు కొంత చొరవ చూపించి ఒక మీటింగ్ కూడా పెట్టడం అనేది జరిగింది.
పెట్టారా?
అయితే ఆ మీటింగ్ పెట్టేలోపు ఆయన బదిలీ మీద వెళ్ళిపోవడంతో మళ్ళీ మళ్ళీ మొదటికి వచ్చేసిన పరిస్థితి. కాబట్టి దాని మీద కూడా మేము మళ్ళీ మళ్ళీ కలిసి అయినా ఫస్ట్ కలెక్టర్ ఆఫీస్ నుంచే ఇంటర్నల్ కమిటీలు ఏర్పాటు చేస్తే అప్పుడు ఒక ఆదర్శంగా ఉంటుంది, అన్ని ఆఫీసుల్లో కూడా వేయాలి అని చెప్పి చెప్పడానికి అవకాశం ఉంటుంది అనేది మేము అనుకుంటున్నాము.
ఇప్పుడు ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, వచ్చిన తర్వాత దీని మీద ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున మహిళల మీద, ఆడబిడ్డల మీద దాడులు పెరుగుతా ఉన్నాయి అని చెప్పి చెప్పుకొస్తున్నారు. దీని మీద చర్యలకు మీరు ఏం డిమాండ్ చేశారు ప్రభుత్వాన్ని?
మేము మహిళా సంఘాలుగా మేము ప్రతి ఎక్కడ కూడా ఒక 10 మంది మహిళలు ఉండే చోట లైంగిక వేధింపుల నిరోధక కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతిసారి మేము కలెక్టర్ కావచ్చు, ఇంకా ఉన్నతాధికారులందరికీ కూడా మేము మహిళా సంఘంగా మెమరాండంలు ఇస్తూనే ఉన్నాము. ఈరోజు కూడా హింసా వ్యతిరేక దినోత్సవం సందర్భంగానే మెమరాండం ఇవ్వడం అనేది జరిగింది. కాకపోతే ఈ తిరుపతి పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతిలో పూర్తిగా మద్యాన్ని నిషేధించాలి అని చెప్పేది మేము ఒక డిమాండ్ కూడా తీసుకొచ్చాము. ఎందుకంటే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి యాత్రికులు వస్తుంటారు. ఇక్కడ ఉన్నటువంటి తిరుపతిలో ఈ మధ్యాహ్నం దుకాణాల్లో వాళ్ళు తీసుకొచ్చినటువంటి డబ్బులు మొత్తం కూడా ఖర్చు పెట్టేసుకొని
రాష్ట్రంలోనే ఎక్కువ దుకాణాలు మన తిరుపతి జిల్లాలో పెట్టారండి.
తిరుపతిలోనే ఎక్కువ ఏరులై పారిస్తున్న ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్, ముందున్న గవర్నమెంట్ కంటే కూడా మేమేదో మంచి తీసుకొస్తాము అని చెప్పి పొద్దున 6 గంటకు నిద్రలేస్తే బ్రాందీ షాపులు అన్నీ కూడా ఓపెన్ లో ఉంటున్నాయి. అర్ధరాత్రి కూడా టైమింగ్స్ లేవు. అలాగే పిల్లలు వెళ్ళినా, పెద్దవాళ్ళు వెళ్ళినా, ఎవరు వెళ్ళినా కూడా మద్యం దొరికే పరిస్థితి ఉంది. ఇట్లాంటి టైంలో పిల్లలందరూ కూడా స్కూల్స్ కి, కాలేజీస్ పోకుండా వాటికి బానిసలు అయిపోతున్నారు. మత్తు పదార్థాలు కావచ్చు, మద్యానికి కావచ్చు, వీటికి బానిస అయిపోతున్నారు. అలాగే ఇప్పుడు మహిళల పైన, చిన్న పిల్లల పైన, 3 సంవత్సరాల ఆడపిల్లల పైన నుంచి హింస కావచ్చు, అత్యాచారాలు, అఘాయిత్యాలు, ఇవన్నిటికీ కూడా కారణం ఈ మద్యము, డ్రగ్స్. వీటన్నిటిని నిషేధించాలని చెప్పి మేము ప్రతి సందర్భంలోనూ కోరుతున్నాము. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మేము మహిళలకు పెద్దపీట వేస్తాము, మహిళల రక్షణే మా రక్ష, తోలు తీస్తాం, తాట తీస్తామని చెప్పి చెప్తున్నటువంటి ప్రభుత్వ వాళ్ళు ఇప్పుడేమంటే మద్యాన్ని ఏర్లై పారిస్తున్నాం, మీరు తాగండి, మీరు చచ్చిపోండి, ఏమన్నా అయిపోండి, మాకు మాత్రము ఆదాయం కావాలి మా ప్రభుత్వానికి. ఎందుకంటే గత ప్రభుత్వం అంతా లోటు బడ్జెట్ లో ఉంది కాబట్టి మా ప్రభుత్వానికి ఆదాయం కాబట్టి మీరు చచ్చిపోతారు, బతుకుతారు, ఏమన్నా చేయండి, మేము మాత్రం వదిలేదు వదిలే అని చెప్పి అందులో తాగుతున్నటువంటి వాళ్ళ ఆరోగ్యాల పరిస్థితులు పట్టించుకోకుండా జరుగుతుంది. కాబట్టి మేము ఐద్వా మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నది ఒకటే, ఈ మద్యము, ఈ డ్రగ్స్, ఈ గంజాయి వీటిని అన్నింటినీ పూర్తిగా నిషేధించాలి, తిరుపతిని మద్యరహిత ప్రాంతంగా ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు దిశ యాప్ గత ప్రభుత్వం తీసుకొచ్చింది కదా, ఈ ప్రభుత్వం రద్దు చేసింది, అది మళ్ళీ పెట్టాలి అని చెప్పేసి డిమాండ్ ముందుకు వస్తా ఉంది. దాని పరిస్థితి ఏంది? అసలు దిశ యాప్ చట్టం చేశారా లేదా? అసలు దిశ చట్టాన్ని
అసలు దిశ యాప్ చట్టం చేయలేదు పూర్తిగా కూడా. అయితే పేరుకే ఉన్నింది దిశ యాప్, అమలులో మాత్రం లేదు, ఇప్పటికి కూడా లేదు. గత సంవత్సరము గత ప్రభుత్వం కూడా అమలు చేయలేదు.
ప్రత్యామ్నాయం ఏంది? అసలు దిశ యాప్ తీసేశారు, ఓకే, చట్టం లేదు, ఓకే, అసలు మహిళల రక్షణ కోసం అసలు ప్రత్యామ్నాయం ఏమని భావిస్తున్నారు మీరు?
ఈరోజు దిశ వచ్చినప్పుడే మేము చెప్పాము, ఒక చట్టం తీసుకొచ్చేస్తేనే మహిళల మీద హింస ఆగిపోదు. ఇప్పుడు ఏవైతే చట్టాలు ఉన్నాయో, నిర్భయ ఉంది, ఇంకా మహిళలకు సంబంధించి అనేక చట్టాలు, గృహింస కావచ్చు, లేకపోతే అత్యాచార నిరోధక చట్టం, ప్రతి దానికి ఒక చట్టం ఆల్రెడీ ఉంది. ఆ ఉన్న వాటిని చట్టంగా చేసి ఉన్నారు, వాటిని ఇంప్లిమెంటేషన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దిశ పేరుతో వీళ్ళు ఇంకో చట్టం వాళ్ళు తెచ్చారు, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మేము ఇంకోటి తెస్తాం అనేది ప్రయోజనం ఏం లేదు. ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని పకడ్బందీగా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము.
అమలు చేయాలి. ఇదండి విషయం. చట్టాలు తీసుకురావడం కాదు, దాని అమలు పటిష్టంగా నిర్వహించాలి. అదేవిధంగా సత్వర న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా స్థానికంగా లోకల్ కమిటీలు ఒక ఏర్పాటు చేయాలని చెప్పి ఈ మూడు విషయాల్ని చెప్పుకొచ్చినారు. ఈ ప్రపంచ హింసా వ్యతిరేక దినోత్సవాన్ని ఈ విధంగా మహిళా సంఘం జరుపుకుంటుంది. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.